మనం ఇవాళ ప్రేయర్ చేసాం. ప్రతి ఒక్క రిపబ్లిక్ డేకి ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్ ఏంటంటే, మీరు కనుక ట్వంటీ ఫోర్లో చూసినట్టయితే వికసిత్ భారత్, వికసిత్ భారత్ అంటే డెవలప్డ్ ఇండియా అని. అంటే మనం ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నాము. తర్వాత ఇంకా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? రోడ్డు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, లేడీస్ అంటే మహిళా శక్తి అంటారు, ఇవన్నీ కూడా డెవలప్ చేయాలి. తర్వాత ట్వంటీ ఫైవ్లో వచ్చేసి మనము స్వర్ణిమ్ భారత్ అంటే అందరూ కూడా హ్యాపీగా మంచిగా జీవనం గడపాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క థీమ్ని పెట్టారు. కానీ ఈసారి ఏమైందంటే వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయింది మనకి వందే మాతరము మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాన్ని బంకిం చంద్ర చటర్జీ are Chattopadhyay nineteen eighteen సెవెంటీలో పెట్టారు. అంటే ఇప్పటికి వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయింది. అందుకని ఈసారి థీము వందే మాతరం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా దాని గురించి ప్రాపగండ చేయాలి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన భారతదేశం మేక్ ఇన్ ఇండియా అని ఇంతకుముందు నరేంద్ర మోదీ ట్వంటీ ట్వంటీలో పెట్టారు. దాని ఉద్దేశం ఏంటంటే ట్వంటీ ల్యాక్స్ ఆర్థిక వృద్ధి చెందాలి. అది గవర్నమెంట్ వల్ల కాదు, మన యొక్క ప్రైవేట్ ఇండస్ట్రీస్ కూడా చాలా హెల్ప్ చేస్తాయి. ఈరోజు మీరు చూసినట్టయితే మై హోమ్లో మనం పాయింట్ టూ మిలియన్ టన్ నుంచి ఈరోజు సెవెన్ మిలియన్ టన్ మన సైట్లో, అదేవిధంగా వేరే ప్లాంటు జయజ్యోతి వైజాగ్లో మొత్తం కలిపితే ఇప్పుడు eleven point five million ton ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఒరిస్సా, బాంబే బల్క్ టెర్మినల్స్ అన్నీ కలిపి ఇంకా పూణే, ఇంకా రెండు మూడు యూనిట్లు మనం పెట్టబోతున్నాం. కాబట్టి మనం కూడా ఒక రకంగా ఇండియాకి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానివ్వండి, డెవలప్మెంట్ కానీ సహకారం చేస్తున్నాం. మనందరం గుడ్ సిటిజన్గా గుడ్ సిటిజన్గా ఏముండాలంటే మనం ఎవరికి హామ్ చేయకుండా ఉండాలి. ఇప్పుడు వాళ్ళ పిల్లలు చూపించారు, ఏది హెల్మెట్ లేకుండా సిగ్నల్స్ క్రాస్ చేయటం, ఇక భారత్ పౌరుడిగా ఏ విధంగా మనం ఉండాలి, స్కూల్కి టైంకి ఎలా రావాలి, ఫంక్షనల్గా అంటే మనం టైం ఎలా ఫాలో చేయాలి అనేది చాలా చక్కగా చెప్పారు. రాజ్యాంగంలో కూడా ఇదే రాసింది. రాజ్యాంగంలో అంటే మనం చదవాలంటే అందరికి కష్టం కాబట్టి మనందరం కూడా ఎవరికి హామ్ చేయకుండా మన యొక్క పని మనం చేయాలి. ఓకే, డిసిప్లిన్గా ఉండాలి, మన వల్ల వేరే వాళ్ళకి నష్టం కలగకూడదు, అది ముఖ్య ఉద్దేశం. సో అందుకని వన్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వందే మాతరం వచ్చింది కాబట్టి మనం ఈరోజు ప్రేయర్ చేశాము. తప్పకుండా మీరు అందరూ కూడా దాన్ని కంటిన్యూ చేయాలి. ఇంకోటి ఏంటంటే మనకి మన యొక్క లోకల్ టు వోకల్ అంటారు. అంటే మనం ఇండియాలో తయారు చేసింది, ఇంతకుముందు ఏంటంటే మనం ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. కానీ దానివల్ల ఏమైందంటే మన ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింటుంది, ఎకనామీ చాలా ఇదవుతుంది. అందుకని మనం ఏం చేస్తున్నామంటే మనమే ఇక్కడ తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, వేరే కంట్రీస్కి పంపిస్తున్నాం. మీకు దాదాపు యాభై నుంచి డెబ్బై కంట్రీలకి మన దేశంలో తయారైన వస్తువులు ఏవైతే కానివ్వండి, అది అసెంబ్లీ కానివ్వండి, ఏ వస్తువులైనా సరే, చీరలు కానివ్వండి, లేకపోతే షర్ట్స్, కాటన్ ఇలాంటి మనం ఎక్స్పోర్ట్. దానివల్ల ఏమవుతుందంటే మన యొక్క త్రీ త్రీ ట్రిలియన్ టన్ నుంచి ఫోర్ ఫైవ్ ట్రిలియన్ మిలియన్గా మనం అభివృద్ధి చెందుతాం. దానివల్ల ఏమిటంటే ఆర్థికంగా మనం భారతదేశం అది twenty forty seven, that is target is twenty forty seven. దాని యొక్క గవర్నమెంట్ ఒక్కటే చేయలేదు. అందుకని అందరూ కలిసి, ప్లీజ్, అందరూ కలిసి కూడా మనం సహాయం చేయాలి. యాజ్ ఏ సిటిజన్గా మన యొక్క బాధ్యత ఏంటంటే మనందరం కూడా ఒక పౌరుడిగా మన బాధ్యత మనం నిర్వహించాలి, మంచిగా పనిచేయాలి, అందరూ కష్టపడి ముందు దేశాన్ని ముందుకు నడిపించాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి గుర్తుగా జీడిపి అంటే మీ అందరికీ తెలుసు. జీడిపి బాగుంటేనే మనందరం కూడా ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, మనకు జీతాలు బాగా వస్తాయి, ప్లాంట్ బాగా నడుస్తుంది, మనకు ఏదైనా కూడా అన్నీ బాగుంటాయి. ఇంకోటి పేరెంట్స్గా మీరు ఏం చేయాలంటే మన యొక్క ఇప్పుడు మీరు చూసినట్టయితే స్కూలు దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి డెవలప్ చేస్తున్నాము. మీరు కూడా ఏదైనా ఇంకా సలహాలు ఇస్తే తప్పకుండా దాన్ని ఇంకా డెవలప్ చేస్తాము. మన యొక్క స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, అన్నీ బాగా చేస్తున్నాము. ఇంకా మీరు ఏదైనా సజెషన్ ఉంటే తప్పకుండా యాజ్ అ పేరెంట్గా మీరు సజెషన్ ఇచ్చినట్టయితే అవి కూడా మేము ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాము. మనందరం కూడా ఈ గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటూ మీరందరూ కూడా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఏముంది, మనం ఎలా ఎలా ఉండాలి, మనం ఏ విధంగా ప్రవర్తించాలి, తర్వాత మనం ముందుకు ఈ దేశాన్ని ముందుకు నడపడానికి మన యొక్క సహాయం ఏముంటుంది అనేది అందరూ అర్థం చేసుకొని ఇలా ముందుకు నడవాలని కోరుకుంటూ మన మరొకసారి అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you very much.
Thank you sir, మా పిల్లలకి చక్కని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you for your valuable message. Now it's time for prize distribution. Now I request Nurjahan.